అందరికీ నమస్తే, welcome to our channel. అందరికీ కూడా Subrahmanya sashti శుభాకాంక్షలు. ఎందుకు Subrahmanya sashti అని చెప్తున్నానంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నవంబర్ ట్వంటీ సిక్స్త్న మనకి Subrahmanya sashti వస్తోందండి. అండ్ ఈ రోజు నేను వీడియో చేసే టైంకి అయితే మంగళవారం స్వామివారి అభిషేకం చేద్దాము అని మా హోమ్ టౌన్ అనమాట. ఇది మా సొంత దేవాలయం అండి, ఈ ప్రాంగణం అంతా కూడా. సో ముందు రోజున మా టెంపుల్ వార్షికోత్సవం జరిగింది, తర్వాత రోజు మంగళవారం పడింది. సో స్వామివారి అభిషేకం చేస్తూ కొన్ని విషయాలు మీతో చెప్తూ, నాగుల చవితి కావచ్చు, Subrahmanya sashti కావచ్చు, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో చేస్తూ ఉన్నాను. అండ్ స్వామివారి అభిషేకంకి సంబంధించి ఒక మూడేళ్ళు రెండున్నరేళ్ల క్రితమో నేను ఒక వీడియో పెట్టాను, చాలా మంచి సక్సెస్ అయింది. ఈ రోజుకి కూడా అది ఫాలో అవుతూ మీరు కావాలంటే ఆ వీడియో కామెంట్స్లోకి వెళ్ళి చూడండి. మాకు సంతానం కలిగింది, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేశాము, స్వామివారి అభిషేకం వదలకుండా తొమ్మిది మంగళవారాలు కానీ తొమ్మిది ఆదివారాలు కానీ చేసి చక్కని ఫలితాలు పొందాము అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అసలు నిజంగా చేసిన తర్వాత మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకున్నాక నాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఎందుకంటే అలాంటి కామెంట్స్ చూసిన తర్వాత ఇంకొంతమంది ఇన్స్పైరింగ్గా తీసుకొని దైవారాధనతో మనం ఎన్ని ఫలితాలు పొందొచ్చో ఆ చెప్పడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదంతా పక్కన పెడితే ఇవాళ ఒక విషయాన్ని మీ అందరికీ చెప్పాలని వచ్చాను. మళ్ళీ స్వామివారి అభిషేకం చేస్తూ ఒక మాట అయితే చెప్తానండి. కొంతమందికి ఫలితాలు అనేవి వెంటనే రావండి. ఒక పూజ చేసిన తర్వాత ఇలా మేం కూడా తొమ్మిది వారాలు కాదు తొమ్మిది నెలల నుంచి చేస్తున్నాం, తొమ్మిదేళ్ల నుంచి చేస్తున్నాము, మా కడుపున ఇంత పండడం అనేదే లేదు అని బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. మెయిన్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేస్తే సంతానం కలగడం మాత్రమే కాదండి, కలిగినటువంటి సంతానం సక్రమంగా ఉండడం, వాళ్ళ జీవితాలు బాగుపడటం, కుజ దోషాలు అనేవి తొలగిపోవడం, మనకి ఎటువంటి వివాహ సంబంధమైనటువంటి దోషాలు ఉంటాయో, కొంతమందికి వివాహానికి ముందు దోషాలు ఉంటాయి, వివాహం తర్వాత కూడా చాలా మందికి దోషాలు ఉంటాయి, వాటికి కూడా ఈ ఆరాధన అనేది చాలా ఉపయోగపడుతుంది. అన్నిటికన్నా ముందు నేను చెప్పేటువంటి ఒక విషయం ఏంటంటే, ఏదైనా ఒక సమస్య మనల్ని సంవత్సరాల పాటు పట్టి పీడిస్తోంది అని అనుకున్నప్పుడు మీరు పుట్టినటువంటి తేదీ, సమయం ఇవన్నీ కూడా ఎవరైనా ఒక చక్కని బ్రహ్మగారు, అన్ని విద్యలు తెలిసినటువంటి బ్రహ్మగారు, అంటే ఏవేవో చూసి మోసపోకుండా చక్కగా అన్నీ తెలిసిన ఒక పండితుడి దగ్గరికి వెళ్ళి జాతకాన్ని చూపించుకోండి. నేను ఎన్నో సందర్భాల్లో చెప్తూ వచ్చాను, మనకి సమస్య ఏదో, ఇప్పుడు తలనొప్పి వస్తే శారిడాన్ మాత్ర వేస్తేనే ఎలా తగ్గుతుందో, జ్వరం వస్తే మనం ఒక డోలో వేస్తేనే ఎలా తగ్గుతుందో, ఇప్పుడు మన కడుపు నొప్పి వచ్చిన తర్వాత దాన్ని తీసుకెళ్లి శారిడాన్ వేస్తే తగ్గదు కదా. అలాగే ఏ రోగానికి ఏ మందు వేస్తే క్లియర్ అవుతుంది అనేది తెలుసుకుంటే చక్కని ఫలితాలు తప్పకుండా పొందొచ్చండి. నేను ఒక ఎగ్జాంపుల్గా అందరికీ అర్థం అవ్వాలని చెప్పాను. మీరు జాతకం తెలుసుకొని సమయాన్నిచ్చి ఏ దోషం మన జాతకంలో కుజదోషం ఉందా, నాగదోషం ఉందా, సర్పదోషం ఉందా, పితృదోషం ఉందా, లేకపోతే ఇంకే దోషం మనల్ని పట్టి పీడిస్తోంది, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం, సంతానం కలగట్లేదు, సక్రమ సంతానం లేదు, జీవితంలో ఎదుగుదల లేదు, అన్ని నష్టాలే వస్తున్నాయనేది తెలుసుకుంటే మీరు చక్కని ఫలితాలు పొందొచ్చు. కాబట్టి ఫస్ట్ ఆ ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరు దైవారాధనను, దైవాన్ని నమ్ముకొని ఆ దోష నివృత్తి చేసుకున్నాక ఇటువంటివి చేస్తే గనక మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఈ విషయం చాలాసార్లు చెప్పాలి అనుకున్నానండి, ఇవాళైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ ప్రతిసారి కూడా నేను ఈ మాట రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, చెప్తూనే ఉంటాను. చక్కనైన పండితుణ్ణి ఫస్ట్ సంప్రదించండి, ఆ దోష పరిహారం చేసుకోండి, ఆ తర్వాత దైవాన్ని నమ్ముకోండి. వ్రతాలతో పూజల్లో ఫలితాలు పొందుతున్న వాళ్ళని కోకొల్లలుగా మనం చూస్తున్నాం. కాకపోతే కొంతమందికి కొన్ని పూజలు అనేవి సెట్ అవుతాయి అన్నమాట. కొంతమందికి ఏడు శనివారాల వ్రతం చేయగానే సంతంగా సంతానం కలుగుతారు. కొంతమందికి తొమ్మిది మంగళవారాల పాటు సుబ్రహ్మణ్య స్వామికి వాళ్ళ స్వహస్తాలతో, మీరు చూడండి రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉంటుందన్నమాట ఇక్కడ. ఇలాంటి వృక్షాలు మీరేంటంటే మన దగ్గరలోనే ఉండాలి, తొందరగా అయిపోవాలి అనేటువంటి తపనలో చాలా మంది దగ్గరగా ఉండేవి చూసుకుంటూ ఉంటారు. అలా కాకుండా దూరంగా అయినా కాస్త నిర్మానుష్యంగా ఉండి ఎవ్వరూ పూజలు చేయలేనటువంటి విగ్రహాలు, అలాగే ఆరాధన లేకుండా పడున్నవి కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళి చక్కగా సేవ చేయండి. ఇప్పుడు సపోజ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చుట్టూ ఉండేటువంటి గట్టు ఇలా కడుక్కొని ముగ్గులు వేసి రావి చెట్టు చుట్టూ ఒక ఎర్రని దారం తీసుకొని ఒక పద్నాలుగు ముళ్ళు గాని పన్నెండు ముళ్ళు గాని వేయడము, రావి చెట్టు చుట్టూ కూడా మీ ఆరోగ్యం సహకరిస్తే నూట ఎనిమిది ప్రదక్షిణలు, శనివారం అయినా ఆదివారం అయినా మంగళవారం అయినా. కుదరలేదనుకోండి చక్కగా మీరు అభిషేకం చేసినటువంటి రోజునే పన్నెండు ప్రదక్షిణలు ఇలా చేసుకుంటే తప్పకుండా అద్భుత ఫలితాలు వస్తాయి. ఇంకొన్ని విషయాలు నేను అభిషేకం చేస్తూ మాట్లాడతానండి. అంటే అసలు ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది మీకు నేను చెప్తూ నియమాలు విధానాలతో మొదలు పెడదాం, వచ్చేసేయండి.
ఇప్పుడు ఈ వీడియోలో నేను చూపిస్తున్నటువంటి విధానంలో మీకు ఇక్కడ అభిషేకం ఏ విధంగా చేసుకోవాలి అనేది మీరు నాగుల చవితి వచ్చినా ఉపయోగపడుతుంది. Subrahmanya sashti ఇప్పుడు మనకి మార్గశీర్ష మాసంలో మనకి కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వీటి వరకు అయితే మార్గశీర్షంలో వచ్చేటువంటి షష్ఠి తిథిని Subrahmanya sashti, స్కంద షష్ఠి అని చెప్పేసి స్వామివారు తారకాసురుడిపై విజయం సాధించినటువంటి రోజుగా కొన్ని పురాణాలు చెప్తూ ఉన్నాయి. స్వామివారి జన్మదినోత్సవంగా కొన్ని పురాణాల ప్రకారం చెప్తూ ఉన్నారనమాట. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒక పడగ రూపంలో అయినా, మన ఇంట్లో పటంగా పెట్టుకొనైనా, దేవాలయానికి వెళ్ళి అర్చకులు చేసేటువంటి ఒక విగ్రహ రూపంలో చేసే అభిషేకాదుల్లో పాల్గొనటం ద్వారా అయినా, ఎప్పుడైనా నాగుల చవితి, Subrahmanya sashti ఈ రెండిటికీ కూడా మీకు ఈ విధానం అనేది ఉపయోగపడుతుంది. మెయిన్గా మన ఛానల్లో కొన్ని ఇయర్స్ బ్యాక్ అయితే మాత్రము నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం ఒక తొమ్మిది ఆదివారాలు, తొమ్మిది మంగళవారాలుగా ఎవ్వరు చేసుకున్న సంతానాన్ని పొందుతారు అని చెప్పి మెయిన్ సంతానం కోసం నేను చెప్పడం జరిగింది. అండ్ కుజదోషం పోగొట్టుకోవడం ఎంతోమంది ఆచరించి సత్ఫలితాలు పొందిన వాళ్ళు ఉన్నారండి. సో అందుకే కొత్తగా ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ పెరిగారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ వీడియోని మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు మనం తీసుకుంటేనండి నవంబర్ ట్వంటీ సిక్స్త్ పొద్దున్నే అనమాట ఏడున్నర తర్వాత మనకు స్టార్ట్ అవుతోంది షష్ఠీ తిథి. ఇంకా ఆ తర్వాత next day twenty seventh morning ఏడు గంటల వరకు కూడా మనకి షష్ఠీ తిథి అనేది ఉంది. ఏ పూజకైనా, ఏ వ్రతంకైనా, ఏ విధానానికైనా గుర్తుపెట్టుకోండి, నమ్మకం, విశ్వాసం, భక్తి, శ్రద్ధ అది ఎంత పెద్ద దోషాన్నైనా కరిగించేలా మనకు చేస్తుంది. చాలామందికి జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, కాలసర్పదోషం అని అనగానే మనం కాళహస్తి వెళ్ళొచ్చేయంగానే పోతుంది అని అనుకుంటారు. కాదండి, మనము గత జన్మల్లో చేసినటువంటి పాపకర్మలు ఒక తొమ్మిది వారాలు, తొమ్మిది మంగళవారాలు, తొమ్మిది తొమ్మిది ఆదివారాలు చేసేసినంత మాత్రానే అది పోతుంది అని అనుకుంటే మన మూర్ఖత్వం అవుతుంది. పెద్దవాళ్ళు ఇన్ని వారాలు ఎందుకు చెప్తారు, ఇన్ని నామాలతో పూజ చేయండి, ఇన్ని రోజుల పాటు చేయండి, ఒక మండల దీక్షలాగా చేయండి అని ఎందుకు చెప్తారు అంటే అది ఒక విధానంగా మనకు అలవాటు అవ్వాలి. అన్ని రోజుల్లో ఒక్కసారైనా, ఒక్క గడి అయినా, ఒక్క నిమిషమైనా భగవంతుడి మీద మనసు లగ్నం కాకపోతుందా, ఫలితం రాకపోతుందా అని చెప్పేసి మన పెద్దవాళ్ళు ఇవన్నీ చెప్పడం జరిగిందనమాట. ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏంటంటే, పండితుల దగ్గరకు వెళ్ళాం, జాతకాలు చూపించుకున్నాం, దోషాలు ఏవీ లేవని చెప్పారు. మా జాతకాల్లో పితృదోషాలు, కుజ దోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, ఏమీ లేవన్నారండి, అయినా సంతానం కలగటం లేదు. లేదా పుట్టినటువంటి పిల్లలు ఆటిజం లాంటి వాటితో బాధపడుతున్నారు, హైపర్ యాక్టివిజంతో బాధపడుతూ ఉన్నారు, అసలు మా పిల్లల వింత ప్రవర్తనతో మానసికంగా క్షోభ అనుభవిస్తూ ఉన్నాం, లేదా పిల్లలు ఎదిగినా మాటలు రావట్లేదు, వాళ్ళు తగిన ప్రవర్తనలో లేరు, లేదా ఉన్నటువంటి పిల్లలు వృద్ధిలోకి రావాలి, వాళ్ళకు ఒక ఉద్యోగం రావాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి అని పరితపించే వాళ్ళైనా, లేదా కుజదోషం, ముఖ్యంగా ఎవరైతే వివాహం కావాలని తపన పడుతూ ఉన్నారో వాళ్ళు, అండ్ వివాహమైన తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం, వీటన్నింటికీ కూడా స్వామివారి ఆరాధన మనకి స్థైర్యాన్ని, ధైర్యాన్ని, జీవితాన్ని లీడ్ చేయడానికి ఒక చక్కనైనటువంటి బలాన్ని ఇచ్చి మానసికంగా మనల్ని స్థైర్యంగా తీర్చిదిద్ది స్వామివారు ఆ దోషాలను తొలగించడం. ఏది కూడా గ్రహ దోషాలు అనేవి మనం ఒక పూజ చేసినంత మాత్రాన పక్కకు వెళ్ళిపోవండి. మన కర్మ ఆ అనుభవించేటువంటి శక్తిని మనకు భగవంతుడు ప్రసాదిస్తాడనమాట. అప్పుడు మన మనసు కుదుట పడితే ఏదైనా ఆ దాని నుంచి డైవర్ట్ అయి నెక్స్ట్ మనకు ఏది మంచి అనే దానికోసం ఎదురు చూస్తూ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళగలుగుతాం అనమాట. అలాగే కొన్ని కొన్నిటి వల్ల మిరాకిల్స్ జరుగుతాయి. అవి ఏ విధంగా జరుగుతాయి అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. నిజంగా మన జాతకాల్లో ఎటువంటి దోషాలు లేవు, అయినా కానీ మనం అనుకున్నది ఏది నెరవేరట్లేదు అనుకునేటప్పుడు ఇటువంటి ఆరాధనలు చాలా ఉపయోగపడతాయన్నమాట. సో నిజంగా మీరు ఆ సమస్య నుంచి బయటపడాలి అని చెప్పి అనుకునే వాళ్ళు మాత్రం ఏదో ఒక టెంపుల్ మనం అనుకున్నట్టుగా ఇలా స జంట నాగులు ఉండేవి కానీ, వల్లి దేవసేన సహితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉండేటువంటి దేవాలయాలు కానీ వెళ్ళండి. మంగళవారాలు, కొన్ని ఆదివారాల పాటు మొక్కుకోండి. చక్కగా మీతో పాటు ఒక పాలు, పాల ప్యాకెట్టు, పెరుగు ప్యాకెట్, కొంచెం నీళ్లు అక్కడ అందుబాటులో టెంపుల్లో ఉంటే కనుక మీరే పట్టుకోవచ్చు. ఫస్ట్ టెంపుల్ వాళ్ళ పర్మిషన్ తీసుకోండి. ఇలా చేసుకోవాలనుకుంటున్నామండి, ఎవరైనా అర్చకులుండే దగ్గరగా చేస్తారా, లేదంటే మేమే చేసుకోవచ్చా అనేటువంటి అనుమతిని ఫస్ట్ తీసుకోండి. తీసుకుని టెంపుల్ వారికి ఎటువంటి ఇబ్బంది రాకుండా, అంటే మనం అభిషేకం చేశాక పాల ప్యాకెట్ పక్కనే వేసేయడం, అభిషేకం చేసి కాగితాలు అక్కడే పడేయడం లాంటివి చేస్తే ఇంకెప్పుడు మనల్ని లోపలికి రానివ్వరు, ఒక్క వారంతో కట్ అయిపోతుంది. అదే మనం ఎంత పద్ధతిగా భక్తి శ్రద్ధలతో టెంపుల్ వాళ్ళకి కోఆపరేట్ చేస్తూ చేస్తామో ఖచ్చితంగా అనుమతి అనేది ఇస్తారండి. సాయి అంటే స్వయంకృతాపరాధంతో పోగొట్టుకునేది మనమే అవుతాం అనమాట చాలా సందర్భాల్లో. ఒక్కోసారి పండితులు అందుబాటులో లేకపోతే మేము చెయ్యమని చెప్పేస్తారు. కాబట్టి చక్కగా మీరు అనుమతి అనేది తీసుకోండి. అనుమతి అనేది తీసుకొని ఒకవేళ ఆ టెంపుల్స్ అనుమతి ఇవ్వకపోతే దగ్గరలో వెతకండి. కాస్త ఓపిగ్గా వెతికాము అంటే కనుక ఇప్పుడు ఏదో షష్ఠి వచ్చేసింది కాబట్టి ఇప్పుడే మొదలు పెట్టాలని లేదు. ఈ పూజ నేను మీకు ఇక్కడ చూపిస్తున్న విధానాన్ని ఎప్పుడైనా రెండో వారం అనేది ఆటంకం లేకుండా టూ వీక్స్ అయినా కంటిన్యూటీ ఉండేలాగా చూసుకుంటూ భక్తి శ్రద్ధలతో భార్య భర్త ఇద్దరూ చేయండి. లేదా పెళ్లి కావాలి అనుకునేటువంటి అమ్మాయి చేత తల్లిదండ్రులు చేయించండి. దగ్గరుండి మీరంతా పాల్గొని ఎప్పుడైతే వేడుకుంటారో జన్మ జన్మల్లో చేసిన కర్మలు తొలగాలి అంటే కొన్ని చాలా కష్టంగా ఉంటాయండి. వెతకాల్సి వస్తుంది, పాటుపడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది, తపన పడాల్సి వస్తుంది. అలా చేసినప్పుడు మాత్రమే మన కర్మ కొంతవరకు కరుగుతుందనమాట. అప్పుడు మనకి గ్రహాలు అనుకూలంగా మారి మన పరిస్థితులు అనుకూలంగా మారి సత్ఫలితాలు పొందుతాం. అలా మీరు ఇలా జంట నాగులైన సుబ్రహ్మణ్యేశ్వరుడు, వల్లి దేవసేన సహితంగా ఉండేవైనా అనుమతితో చక్కగా ఇలా నీళ్లతో బాగా కడగండి. ఫస్ట్ ప్రాంగణం అంతా, ఆ చుట్టుపక్కల రావి చెట్టు, వేప చెట్టు, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉందనుకోండి, చుట్టూ పరిశుభ్రంగా చేసుకోండి. చక్కగా బాగా కడుక్కొని అప్పుడు ద్రవ్యాలతో మీకు కుదిరినంతలో ఏవి అందుబాటులో ఉంటే అవి, పంచామృతాలు లేదా పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, తేనె, అదేవిధంగా జలంతో, అలా మీరు ఏది కుదిరితే అది, గంధంపు నీళ్లు, విభూతి నీళ్లు, వీటన్నింటితోటి చక్కగా అభిషేకం చేసుకొని పసుపు నిండుగా పూసి చక్కగా బొట్లు అనేవి పెట్టి అక్కడ కూర్చొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి సంబంధించి అష్టకం ఉంటుంది, స్వామివారికి సంబంధించి కరావలంబన స్తోత్రాలు వంటివి ఉంటాయి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి అష్టోత్తర శతనామాలు ఉంటాయి. ఎర్రని పుష్పాలు కట్టుకొని, ఎర్రని చీర కట్టుకొని ఆ రోజంతా కూడా ఉదయాన్నే తలస్నానం చేసుకొని భార్యాభర్త పిల్లల కోసం చేస్తూ ఉంటే వాళ్ళు ఆ నియమాలు పాటించాలి. ఆ రోజు బ్రహ్మచర్యం పాటించడం, భూశయనం చేయడం, ఆరోగ్యం సహకరించినంత వరకే ఈ నియమాలన్నీ కూడా, తలస్నానం చేసుకోవడం, ఎర్రని వస్త్రాలు కట్టుకొని రావడము. ఆ రోజంతా కూడా పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాట పండితులు కూడా చెప్తారండి, కత్తిపీటతో కోసే వన్ పదార్థాలు ఏవి కూడా తినకూడదనమాట. చేత్తో గిల్లుకొని, అంటే ఒక చిక్కుడుకాయ ఇలాంటివి ఇలాంటివి ఏమన్నా ఎంచుకోవాలి. కత్తిపీటతో కోసేలాగా ఏవి చెయ్యకుండా ఒక్కరోజు మంగళవారం నియమాలు అంటారనమాట, వీటిని పాటిస్తూ ఇలా ఆ రోజు ఒకవేళ ఇంట్లోనే పూజ చేసుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మా ఇంట్లో ఉన్నారండి అనుకుంటే ఒక పటంలాగా పెట్టుకొని ఒక తొమ్మిది వారాలు, పదకొండు, పదహారు అయ్యే వరకు మొక్కుకోవాలండి. మనం నిరంతరం మనలో ఎంత తపన ఉంది అనేది భగవంతుడు చూస్తాడు.
కొన్ని వారాల పాటు కంటిన్యూ చేయాలన్నమాట. మధ్యలో ఆటంకాలు వచ్చినా, ఊర్లు వెళ్లాల్సి వచ్చినా, అనుకోని అవాంతరాలు వచ్చినా ఆ వీక్స్ వదిలేయాలి, నెక్స్ట్ కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకుంటూ ఉంటే గనక మన కర్మలు తొలగిపోయి చక్కని ఫలితాలు వస్తాయి. మీరు చూశారు కదా, నేనైతే ఫస్ట్ జలంతో చేశా, పాలతో పెరుగుతో చేశాను, పసుపు కుంకుమ గంధంతో చేశాను, తర్వాత పసుపు పూసాను. ఆ తర్వాత చక్కగా నాకు వచ్చినంతలో నేనైతే అనుకోకుండా శివస్వామి కూడా వచ్చారనమాట టెంపుల్కి. ఇప్పటికిప్పుడు వీడియో చేసి మీకు నేను పెట్టేస్తూ ఉన్నానండి, మంగళవారమే అనమాట. సో చక్కగా నాకు కుదిరినంతలో నేను అన్నీ తెప్పించుకున్నాను, పసుపు కుంకుమ అన్నీ పూసి ఇలా పువ్వులు అనేవి పెట్టాను, ఎర్రని పుష్పాలతో పూజ అనేది చేసుకున్నాను, అష్టోత్తర శతనామాలతో హారతిచ్చుకున్నాను, ఇంకా ప్రదక్షిణలు చేసుకున్నా. మీరు ఆరోగ్యవంతులు అనుకుంటే రావి చెట్టు వేప చెట్టు కలిసిన దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటే మన పంట పండినట్టే అనమాట. అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. ఒక నూట ఎనిమిది ప్రదక్షిణలు. ఒకవేళ మీ ఆరోగ్యం సహకరించకపోతే పదకొండు కానీ పన్నెండు కానీ చేసుకోండి. ఆరోగ్యం సహకరిస్తే మీరు యాభై నాలుగు అలా కూడా చేసుకోవచ్చు అనమాట. చక్కగా మీరు అలా ప్రదక్షిణలు అనేవి కొన్ని వారాల పాటు మొక్కుకోండి. అయితే తొమ్మిది మంగళవారాలు మొక్కుకోండి, లేదా తొమ్మిది ఆదివారాలు మొక్కుకోండి, లేదా మీరు ఒక పదహారు ఒక పదకొండు ఇలా మొక్కుకొని చేస్తే తప్పకుండా సత్ఫలితాలు కలుగుతాయండి. వివాహం కావాలి అనుకునే వారికి కూడా ఇది అద్భుతమైనటువంటి పరిష్కారం అనమాట. అలాగే నేను ముందుగా చెప్పినట్టుగా పండితుల్ని సంప్రదించండి. వాళ్ళు ఏ దోష పరిహారం అయితే చెప్తారో, కొన్ని కొన్ని విపరీతమైనటువంటి సర్పదోషాలండి గ్రహాలన్నింటినీ రాహుకేతువులు బంధించి ఉంచేసుకుంటారనమాట. అటువంటి సమయంలో నాగప్రతిష్టాపన లాంటివి పండితులు సూచిస్తూ ఉంటారు. కొన్ని ఖర్చుతో కూడుకున్నవే, కానీ మనం పడే ఇబ్బంది ముందర కాదు కదా. కాబట్టి మనం కాస్త ద్రవ్యాన్ని చూసుకొని పండితులు చెప్పినట్టుగా నాగ ప్రతిష్టాపన లాంటివి కూడా చేసుకుంటే కొన్ని దేవాలయాల్లో అనుమతినిస్తారు. ఆ పండితుల సమక్షంలో చక్కగా విగ్రహాన్ని తెప్పించి వాళ్లే ఆ క్రతువు అనేది నిర్వహించేలాగా చేస్తారు. సో వాటిల్లో పాల్గొన్నా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. అందుకే ఈ Subrahmanya sashti సందర్భంగా మళ్ళీ మీ అందరితో కూడా ఈ విధానాన్ని షేర్ చేసుకోవాలి అనిపించి ఈ వీడియో ఇవాళ ప్రజెంట్ చేయడం జరుగుతోందండి. చెప్పాను కదా, నియమాలు అన్ని పూజలు వ్రతాలకు ఉన్నట్టే. స్వామివారి నామస్మరణలో మొక్కుకున్నటువంటి వారాలు ఎన్నైతే అన్నుంటాయో, ఎంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తామో, సాత్విక ఆహారం, ఉల్లి వెల్లుల్లి మాంసాహారం లాంటివి లేకుండా చక్కగా ఎర్రని వస్త్రాలు అనేవి ధరించి స్వామి అభిషేకం చేసుకుని లేదా ఇంట్లో అర్చన చేసుకుని ఆ రోజంతా దైవనామస్మరణలో గడిపితే గనక అద్భుతమైన ఫలితాలు అందుకోవచ్చు. మాకేం దోషాలు లేవు, Subrahmanya sashti ఎలా జరుపుకోవాలి అనుకునేవాళ్ళు చక్కగా ఇంట్లోనే ఉండేటువంటి శివపార్వతుల ముందరైనా సర్పం పడగ ప్రతి ఇంట్లో ఉండాలి అని చెప్తారు. స్వామివారి రక్ష ప్రతి ఇంటికి ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా మందికి కులదైవం, ఇంటి దైవం, పిలిస్తే పలికేటువంటి దైవం. ఎక్కడ కనపడ్డా కూడా ఏమీ అనకుండా వెళ్ళిపోతారనమాట. అంత నిదర్శనాన్ని చూపిస్తారు స్వామివారు. జన్మ జన్మల సర్పదోషాల్ని తొలగించేటువంటి శక్తి ఆయనకు ఉంటుందండి. అటువంటి స్వామివారి మనస్ఫూర్తిగా ఆరాధన చేసుకోవచ్చు మనము. అంటే ఇలా ఒక వారాల పాటు మొక్కుకోము, పర్వదినాన్ని ఎలా వినియోగించుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ రోజున చక్కగా స్వామివారికి వడపప్పు అన్న ఇష్టం. అంటే పెసరపప్పుని నానబెట్టి కాస్త బెల్లం వేసి నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. అలాగే స్వామివారికి చిమిలి అంటే నువ్వులు బెల్లం కలిపి దంచినటువంటి ప్రసాదం అన్నా కూడా చాలా చాలా ఇష్టమండి. ఇలా నైవేద్యాన్ని సమర్పించి మనం స్వీకరించి ఇలా కొన్ని వారాల పాటు మొక్కుకొని, చెప్పాను కదండి విశ్వాసం. కొన్ని కొన్ని పూజలు పండితులు సూచించినప్పుడు, హోమాది క్రతువులు సూచించినప్పుడు మన దగ్గర ద్రవ్యం లాంటివి ఉండదు, మనకంత స్తోమత ఉండదు, చేసుకోలేం. లేదంటే భార్యకి తపనుంటుంది, భర్త సపోర్ట్ చేయకపోవచ్చు. భర్తకి చేయాలని ఉంటుంది, భార్యకి చెయ్యి వెనక్కి సపోర్ట్ చేసేటువంటి ఇది ఉండదు. అలాంటి వాళ్ళు కూడా దైవాన్ని నమ్ముకొని మీకు మీరు ఈ ద్రవ్యాలన్నీ కొనుక్కొని నమ్ముకుంటూ వచ్చి చేస్తే వాళ్ళల్లో మార్పు తీసుకొస్తారు. పిల్లలు చెయ్యలేనటువంటి పొజిషన్లో ఉంటే తల్లిదండ్రులు చేస్తే గనక ఆ పిల్లల్లో మార్పు తీసుకొస్తారు. భగవంతుడు అనుకుంటే ఎంతసేపు చెప్పండి, మనం నమ్మకంగా చెయ్యాలంతే. వాళ్ళ తరపున మనం చేస్తే ఫలితం వస్తుందా, మన తరపున వాళ్ళు చేస్తే ఫలితం వస్తుందా అంటే వాళ్ళు చెయ్యగలిగే స్థితిలో ఉండి చెయ్యలేకపోతే ఎవరిది తింటే వాళ్ళ ఆకలి వాళ్ళకే తీరుతుందంటారు కదా. వాళ్ళు చెయ్యలేరు, వాళ్ళ సపోర్ట్ లేదు అనుకున్నప్పుడు మాత్రమే మనం ఆచరించినప్పుడు భగవంతుడికి అన్నీ తెలిసి మన మొర ఆలకించి తప్పకుండా ఫలితం అనేది వస్తుందన్నమాట. సో భార్య భర్త మాత్రమే, మాకు భర్త సపోర్ట్ లేదు, భార్య సపోర్ట్ లేదు అనుకునే వాళ్ళు కూడా మీకు మీరుగా వచ్చి మీ మొరను భగవంతుడి ముందర ఆలపించండి. ముందు మీరు చెయ్యండి, చేసినప్పుడు తప్పకుండా ఫలితాలు వస్తాయి. కానీ దేవాలయాల్లో చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దేవాలయ అనుమతి ఉండాలండి. పండితుల సమక్షంలో సామూహికంగా చేసినా కూడా మీరు భక్తి శ్రద్ధలతో మీ ద్రవ్యాలన్నీ వాళ్ళకిచ్చి మీరు వాళ్ళు చేసే మంత్రాల్ని వింటూ అక్కడ నిలబడి ప్రదక్షిణ చేసుకొని ఆ అభిషేకాన్ని మీరు కన్నులతో చూసినా కూడా అంతే ఫలితం వస్తుందన్నమాట. మీ స్వహస్తాలతో చేయాలంటే ఎక్కువ జన సందోహం, భక్తజన సందోహం లేనటువంటి దేవాలయాలు ఎంచుకొని వాళ్ళ అనుమతి తీసుకుంటే చక్కగా మీరు చేయగలుగుతారనమాట. ఇటువంటి అవకాశం లేనప్పుడు పుట్టలో కూడా పాలు పోయొచ్చండి. మీరు ఒక తొమ్మిది మంగళవారాలు, తొమ్మిది శుక్రవారాలు, తొమ్మిది ఆదివారాలు మొక్కుకొని పుట్ట దగ్గరకు కూడా వెళ్ళి పాలు పోసి రావచ్చు అనమాట. పుట్టలో ఓ కుంభాలు కుంభాలుగా నీళ్లు పాలు లాంటివి వేసేసుకోకుండా కొంచెం కొంచెం చొప్పున వేసుకొని దేవాలయంలో అభిషేకం చేస్తున్నప్పుడు వాళ్ళకి మన ద్రవ్యాలన్నీ ఇచ్చేసి దండం పెట్టుకొని జస్ట్ పుట్ట దగ్గరికి వెళ్ళి ఒక చలిపిండి, నువ్వులు, వడపప్పు ఇలాంటివి ఇచ్చి పుట్ట దగ్గర దండం పెట్టుకొని దీపారాధన చేసుకొని ప్రదక్షిణ లాంటివి చేసుకొని వస్తే అది కూడా విశేష ఫలితాన్ని ఇస్తుందన్నమాట. సో ఇలా ఈ Subrahmanya sashti అని మాత్రమే కాదు, నాగుల చవితికి ఉపయోగపడుతుంది. సంతానం, పెళ్ళి, జీవితంలో పైకి రావడం, పిల్లలు వృద్ధిలోకి రావడానికి, ముఖ్యంగా చర్మ వ్యాధులు లాంటి వాటితో కూడా చాలామంది బాధపడతారు. చాలామందికి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా చక్కగా ఇటువంటి ఆరాధన చేసుకుంటే ఆ దోషాలన్నింటి నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. స్వామివారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శం శరవణ భవ.